Hi friends, welcome to S V boutique అండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి Guntur Vasavi కాంప్లెక్స్ అండి. బెస్ట్ ప్రైస్ పక్కనే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి నూట పదహారు, SV boutique అండి. మన దగ్గర అన్ని కస్టమైజ్డ్ ఐటమ్ ఉంటాయి. రెడీమేడ్లో లాంగ్ ఫ్రాక్స్ అన్నీ ఉంటాయి. అండ్ స్టిచ్చింగ్ కూడా మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ అన్ని అవైలబుల్లో ఉన్నాయండి. సో మన దగ్గర వచ్చే స్పెషాలిటీ వచ్చేసి cut sarees అండి. చాలా unique designs, trendy designs, cut sarees అన్ని మన దగ్గర ఉంటాయి. సో ఈ రోజు వీడియో అయితే నేను మీకు cut sarees అయితే చూపిస్తాను.
ఓకే, cut sarees కూడా వెరీ రీజనబుల్ ప్రైజెస్కి ఇస్తారండి. మనం ఆల్రెడీ వీడియోస్ కూడా చేస్తున్నాము. చాలా మంచిగా ఉంటాయి కలెక్షన్. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూసేయండి.
అండ్ cut sarees అంటే మీకు కంపల్సరీ సిక్స్ మీటర్స్ వరకు వస్తుందండి. కట్ కూడా మెజర్మెంట్, బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది.
మెజర్మెంట్ ఎక్కువ వస్తుంది. ఓకే
పళ్ళు రావచ్చు రాకపోవచ్చు, బట్ శారీ అయితే సిక్స్ మీటర్స్ కంపల్సరీ వస్తుంది.
ఓకే ఓకే పళ్ళు రావచ్చు రాకపోవచ్చు అంటే సపరేట్ పళ్ళు గురించి చెప్తున్నారండి. కొన్ని శారీస్ కి సపరేట్ పళ్ళు వస్తాయి, కొన్నిటికి ఏంటంటే మీకు రన్నింగ్ లో వచ్చేస్తుంది.
సపరేట్గా రన్నింగ్లో వస్తాయి.
ఓకే, కట్ కుర్చీలోకి వెళ్ళిపోతుంది కదా, ఖచ్చితంగా కుర్చీలోకి వెళ్ళిపోతుంది.
ఖచ్చితంగా కుర్చీలలోకి వెళ్తుందండి.
దీనికైతే పళ్ళు కూడా సపరేట్ గా వచ్చిందండి. ఇది చూసారు కదా, ఇలా పళ్ళు కూడా చక్కగా డిజైన్ తో వచ్చేసింది. మీరు శారీ డ్రేప్ చేసుకుంటే మాత్రం చాలా అఫీషియల్ గా ఉంటాయండి. ఫాన్సీ శారీస్ కలెక్షన్ అన్నమాట. కాస్ట్ అండి?
ఇవి వచ్చేసరికి మామూలుగా మీరు బయట తీసుకోవాలంటే మీకు మినిమం ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉన్నాయండి బాగా చీరలు అయితే. కట్స్ అయినా కూడా two fifty to three hundred అయితే ఉన్నాయి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి
ఓకే, ఓన్లీ టూ హండ్రెడ్ అండి. మీకు ఈచ్ శారీ వచ్చి టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అండ్ ఈ శారీ కూడా చూడొచ్చండి. ఆల్ ఓవర్ శారీ మనకి ఫాయిల్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ మీకు శారీస్ అయితే చాలా బాగున్నాయండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. వన్ బై వన్ అయితే షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వన్ అండి. కట్ అయితే ప్రతి శారీ కూడా కుచ్చిలోకి వెళ్ళిపోతుందండి. మీకు సైడ్ అలా ప్రాబ్లం ఏమి ఉండదు.
కంపల్సరీ అండి.
ఫుల్ శారీ లాగానే ఉంటుందండి మీరు కట్టుకున్నా కూడా. సింగిల్ కొరియర్ ఉంటుంది కదా?
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము.
ఓకే
అండ్ హోల్సేల్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా వేరే రీజనబుల్ ప్రైస్ కూడా ఇస్తామండి.
ఓకే, హోల్సేల్ వాళ్ళకి ఇంకా తక్కువ ప్రైస్ ఉంటుందండి.
స్టిచ్ అండ్
లేదు ఎవరికైనా లాంగ్ ఫ్రాక్స్ కావాలి అన్నా ఇవే శారీస్ తీసుకుని మీకు ఫ్రాక్స్ కూడా కస్టమైజ్ చేస్తారు.
చేసిస్తాం.
అది మీకు ప్రైజెస్ వేరీ ఉంటాయండి మీకు అలా చేస్తే.
వీటికే ఫాల్స్ వేసి అటాచ్ చేసి ఇవ్వాలన్నా కూడా చేసిస్తాము.
ఓకే, అండ్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ మనం తీసుకోవాలంటే బయట five hundred, six hundred, seven fifty వరకు అయితే కాస్ట్ ఉంటాయండి మీకు డిజైన్ని బట్టి, ప్యాటర్న్ బట్టి. అండ్ ఇది కూడా మనకి ఆల్ ఓవర్ చూడండి, చక్కగా ఫ్లోరల్ పళ్ళు వచ్చింది. చాలా బాగుందండి శారీ. ఇలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. మెజర్మెంట్స్ కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. మెజర్మెంట్స్ పక్కా సిక్స్ మీటర్స్ వస్తుంది. అండ్ ఇది కూడా చూసారు కదా, మంచి బ్లాక్ షేడ్ ఎలిఫెంట్ గ్రే వస్తుందండి. డైలీ వేర్ పర్పస్కి, టీచర్స్కి అలా అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. బడ్జెట్లో వస్తాయి. అండ్ కలెక్షన్ కూడా మనకి చూడటానికి చాలా డీసెంట్గా ఉంటుంది. అలాగే బోర్డర్స్ కూడా చూసారు కదా, చిన్న బోర్డర్ కాన్సెప్ట్తో వచ్చాయండి. ఇది సపరేట్ బ్లౌజ్ వచ్చింది కదా దీనికి.
బ్లౌజ్
ఓకే, నెక్స్ట్ వన్ పేస్టల్ షేడ్ అండి. పేస్టల్ షేడ్ అండ్ శారీ మొత్తం కూడా డిఫరెంట్ డిజైన్ వచ్చిందండి. డిజైన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. మీకు సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. మోర్ అప్డేట్స్ కనుక కావాలి అంటే వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, మీరు అందులో జాయిన్ అయిపోవచ్చండి. మీకు ఎప్పుడు కూడా స్టాక్ అప్డేట్స్, కొత్త అప్డేట్స్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉంటారు. బల్క్గా కావాలి అన్నా కూడా మీరు కాంటాక్ట్ చేయండి, బల్క్ క్వాంటిటీ అవైలబుల్లో ఉంటుంది. కొన్ని శాంపిల్స్ షేర్ చేస్తున్నాను నేను ఈరోజు. నెక్స్ట్ వన్ ఎల్లో షేడ్ అండి. కొంచెం కోటా టైప్ ఉందండి ఈ సారీ అయితే. ఫ్యాన్సీ కలెక్షన్ వస్తాయి మీకు. భాగల్పూరి ఉంటుంది, కోటా టైప్ ఉంటుంది, సిల్క్ మిక్స్ ఉంటాయండి. సిల్క్ మిక్స్ మీన్స్ మనకు కాటన్లో వస్తాయి కదా వెరైటీస్, అలాంటివండి. ఓకే, చాలా బాగుంది. Two hundred rupees shipping charge additional అండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి.
ఇవి వచ్చేసి మీకు ప్యూర్ georgette వస్తుంది మేడం.
ఓకే
చాలా స్మూత్ ఉంటుంది, ప్యూర్ క్లాత్ వస్తుంది. సిక్స్ మీటర్స్ కంపల్సరీ ఉంటుంది, ఎక్కువ కూడా ఉండొచ్చు. అండ్ మీకు బార్డర్ వచ్చేసి ఇట్లా సాటిన్ బార్డర్ కానీ ఇట్లా థ్రెడ్ బార్డర్స్ అట్లా వస్తాయి.
okay thread weaving border వచ్చిందండి ఈ సారీకి అయితే.
yes, వీటికి పళ్ళు రావచ్చు రాకపోవచ్చు. మాక్సిమం కట్ శారీస్ అంటేనే పళ్ళుస్ రావచ్చు రాకపోవచ్చు అండి.
అవును,
బట్ బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుంది. అండ్ కట్ కూడా మీకు డౌటే అక్కర్లేదు, కంపల్సరీ మీకు సిక్స్ మీటర్స్ ఉండిద్ది, అంతకన్నా ఎక్కువ కూడా ఉండొచ్చు.
ఓకే,
సో అవునండి, ఇవి బారు చీరలు షోరూంలో మీరు అలా తీసుకోవాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ థౌజండ్ ప్లస్ ఉన్నాయండి.
కట్ కూడా కుర్చీలోకి వెళ్ళిపోతుంది కదా. ఓకే, డిజైన్స్ georgette ఇవి ఇంకా హెవీ క్వాలిటీ అండి, మీకు ప్రీమియం క్వాలిటీ వస్తాయి. క్వాలిటీ పట్టుకొని మీరు ఆ ఫీల్ కనుక చూసారంటే మాత్రం సారీస్ అస్సలు వదులుకోరండి, ఎంత బాగుంది క్వాలిటీ వైజ్ గా. ఇది బ్లౌజ్ బ్లాక్ చూడండి ఎంత బాగుందో. మీకు minimum to minimum thousand rupees ఉంటాయండి. బ్రాండెడ్ క్వాలిటీస్ వస్తాయి georgette లో, హెవీ క్వాలిటీ. ప్రైస్ అండి
ఇవి వచ్చేసి త్రీ హండ్రెడ్ అండి, three hundred plus shipping.
three hundred. Okay, well
ప్రతిదానికి కంపల్సరీ బ్లౌజ్ వస్తుందండి మీకు.
ప్రతిదానికి కంపల్సరీ కూడా బ్లౌజ్ వచ్చేస్తుందండి. Each sari three hundred rupees. And ఇందులోనే కలర్ చూడొచ్చు, బ్లూ కలర్. అండ్ బ్లౌజ్ కూడా చూసారు కదా, చక్కగా మనకి ఫుల్ సారీలు ఎలా వస్తుందో అలానే వచ్చేసింది బ్లౌజ్.
ఇది కట్ శారీ అని మీరు చెప్తే తప్ప కూడా ఎవరికి తెలియదండి, ఎందుకంటే ఖచ్చితంగా కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది.
అవును, That daily wear మీరు కట్టుకున్నా కూడా ఎన్ని వాష్లు పడినా ఇంతే షైన్ ఉంటుందండి ఫ్యాబ్రిక్. దీనికి వచ్చి సాటిన్ బోర్డర్ ఇచ్చారు, లైట్ గా షిమ్మర్ లైన్స్ వచ్చాయండి శారీలో. దీనికి రన్నింగ్ లో బ్లౌజ్ వచ్చింది. లెవెండర్ షేడ్ అండి, వైలెట్ లో కూడా మంచి డార్క్ షేడ్ వచ్చింది. నెక్స్ట్ వన్ రామా గ్రీన్ వస్తుందా, sky blue, sky blue అండి ఇది.
sky blue.
బోర్డర్ అయితే హైలైట్ ఉందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా అసలు చాలా బాగుంది. బోర్డర్ కూడా మీరు దగ్గరగా చూసుకోవచ్చు. కంప్లీట్ కూడా మనకి వీవింగ్ కాన్సెప్ట్ లో బోర్డర్ వచ్చింది.
అండ్ ఇవి వచ్చేసి మీకు బార్డర్ లేకుండా వస్తాయండి.
ఓకే, బోర్డర్ లెస్ అన్నట్లు.
కస్టమైజేషన్ కానీ శారీస్ కైనా కూడా చాలా బాగుంటాయి.
శారీస్ కి బాగుంటాయి, లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటాయి.
బోర్డర్ లేదు కాబట్టి.
బాగుంది.
ప్రతిదీ కూడా మనకి విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ లోనే ఉంటుందండి. బ్లాక్ లో కూడా మనకి త్రీ టు ఫోర్ డిజైన్స్ అయితే వచ్చాయి. మీకు ఏది కావాలన్నా మీరు పిక్ చేసుకోవచ్చండి. మీరు డైరెక్ట్ షాప్ కి కూడా విజిట్ చేయండి. Guntur Vasavi wholesale cloth market లో ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ లో ఉన్నాయండి, ఒక్కసారి చెక్ చేయండి. మంచి కలెక్షన్ ఉంటుంది, హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. సింగిల్ కూడా మీరు తీసుకోవచ్చు హ్యాపీగా. మీరు విజిట్ చేశారంటే ఒకటికి రెండు చూసి తీసుకోవచ్చండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుండింది. అండ్ మెజర్మెంట్స్ కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మీకు పక్కా మెజర్మెంట్స్ ఉంటాయి. అండ్ ట్రస్టెడ్గా తీసుకోవచ్చండి. త్రూ ఆన్లైన్ అయినా సరే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, చక్కగా డెలివరీ చేస్తారు. ఇన్ టైంలో కొరియర్ ఉంటుంది. అండ్ ఇది చూడండి బ్లాక్ ఎంత బాగుందో. ఇది కూడా వేవ్స్ ప్యాటర్న్లో వస్తుంది అండ్ వీవింగ్ బోర్డర్ ఉంటుందండి. జెడ్ బ్లాక్ అండి. బ్లాక్లో కూడా మంచి మంచి షేడ్ ఇది. బ్లాక్లోనే ఇంకొక డిజైన్ అండి, ఫ్లోరల్ కాంబినేషన్లో వస్తుంది. బోర్డర్స్ కూడా మనకి పెద్ద బోర్డర్సే ఉన్నాయండి. డిజైన్స్లో అన్నీ కూడా పెద్ద బోర్డర్సే ఇచ్చారు. రెడ్ కాంబినేషన్, మెరూన్ అండి, మెరూన్ షేడ్ వస్తుంది. ఇది షేడెడ్ లో వస్తుందండి శారీ వచ్చి.
మల్టీ కలర్ టైప్లో వస్తుంది.
ఒకటి ఓపెన్ చేద్దాం. ఓకే,
ఇదిగోండి, ఇట్లా మల్టీ కలర్ టైప్లో వస్తుంది.
వైన్ బ్రౌన్ అండి, brown pink and red shade బాగుంది. మంచి డిజైనర్ శారీ లాగా ఉంటుందండి కట్టుకుంటే అది. అండ్ బ్లాక్ లోనే ఇంకొక శారీ అండి.
మనం ఎప్పుడు వీడియో పెట్టినా బ్లాక్ ఎక్కువగా అడుగుతున్నారండి. సో అందుకని చెప్పి ఈసారి స్టాక్ చాలా బ్లాక్ ఎక్కువ ఉంది.
కానీ డిజైన్స్ కూడా చాలా వచ్చాయి కదా ఈసారి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
అవును, క్వాలిటీ హైలైట్ ఉంది, డిజైన్స్ హైలైట్ ఉన్నాయండి. కట్ సారీస్ లో కూడా చూస్తున్నారు కదా ఎంత మంచి ప్యాటర్న్స్ ఉన్నాయో. మంచి డిజైన్స్ సెలెక్ట్ చేస్తారండి. తను తేవడం కూడా స్టాక్ మీకు మంచి మంచి కలెక్షన్ తెస్తూ ఉంటారు. మోర్ అప్డేట్స్ కోసం మీరు డెఫినెట్గా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మంచి అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. అండ్ ఇంతకుముందు షేడ్స్లో వచ్చింది కదండి, త్రీ షేడ్స్ కాంబినేషన్లో ఇంకొక కలర్ గ్రీన్లో వచ్చింది. ఇందులో మీకు బోర్డర్ కూడా డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చేసిందండి. బ్లూ. మీకు ఆ శారీ షేడ్స్ చూస్తేనే అర్థమవుతుందండి అది రెగ్యులర్గా వచ్చే డిజైనా లేదా కాస్ట్లీ శారీస్లో వచ్చే డిజైన్సా కలర్సా అని. ఆ ప్యాటర్న్ చూడగానే అర్థమైపోతుంది. మీకు ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ తక్కువ అయితే ఉండవండి ఫుల్ శారీస్లో ఇదే క్వాలిటీ ఇంత ఇంత డిజైన్స్ కావాలి అంటే. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, white with wine colour border వస్తుంది. And next one waves pattern అండి, బోర్డర్లెస్ కాన్సెప్ట్లో. ఇది georgette ఏనా?
ఇది జార్జెటే మేడం, జార్జెటే.
georgette. ఓకే, బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ లాగా వచ్చిందండి, డిజైన్ సెల్ఫ్ డిజైన్ వచ్చింది.
కంపెనీ ఇచ్చే బ్లౌజ్ అండి అది. మీరు బార్ చీర తీసుకున్నా కూడా ఈ చీర తీసుకున్నారంటే అదే బ్లౌజ్ వస్తుంది.
అదే బ్లౌజ్ వస్తుంది. అవును, బ్లాక్ అండి.
Next one pink combination, pink shade అండి. మంచి రాణి పింక్ కలర్. మీకు ఇది కొంచెం రెడ్ లాగా అనిపించవచ్చు వీడియోలో, రాణి పింక్ కలర్ అండి ఈ శారీ అయితే. నెక్స్ట్ వన్ గ్రీన్, ఇది వచ్చి మనకి కొంచెం స్ప్రే డిజైన్ లాగా వచ్చిందండి. అండ్ బోర్డర్ కూడా మీరు గమనించినట్లయితే సాటిన్ కాంబినేషన్ లో షిమ్మర్ లైన్స్ వచ్చాయి. నెక్స్ట్ వన్ ఫ్లోరల్ అండి, మంచి బ్లూ కలర్, డార్క్ బ్లూ, బ్లూలో కూడా. Next one white, white with blue combination. Sari మొత్తం కూడా మనకి జామెట్రికల్ డిజైన్ అండి, మల్టీ కలర్ కాంబినేషన్ లో జామెట్రికల్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ వన్ స్నఫ్ అండి. ఇది కూడా శారీ మీరు కట్టుకుంటే మాత్రం చాలా క్లాసీగా ఉంటుందండి. శారీ డిజైన్ చూడండి ఎంత క్లాస్గా ఉందో. ఫ్యాబ్రిక్ అయితే అసలు టూ గుడ్ ఉందండి. ఫ్యాబ్రిక్ గురించి అన్నిసార్లు చెప్తున్నాను అనుకోదు, చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్. అండ్ అందులోనే కలర్ అన్నమాట, గ్రీన్ షేడ్ వస్తుందండి. గ్రీన్ లో మిక్స్డ్ షేడ్ అనమాట. అండ్ ఇందులో కూడా ఇంకో కలర్ ఉందండి. అండ్ వైన్ షేడ్ చూస్తున్నారు కదా, శారీ మొత్తం కూడా మనకి వీవింగ్ లైన్స్ వచ్చాయండి.
ఈ శారీ అయితే స్పెషల్ అండి. అసలు ఎంత వెయిట్లెస్ అంటే మీకు చున్నీ వేసుకున్నట్టే ఉంది ఈ శారీ అయితే.
అవును, చాలా బాగుంది. ఇదైతే మీకు థౌజండ్ ఎబోనే ఉంటుందండి. నెక్స్ట్ వన్, ఇది పింక్ షేడ్ లో వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ అండ్ బోర్డర్ చూడొచ్చు, హెవీ వీవింగ్ బోర్డర్ అండి. మీరు డైరెక్ట్ విజిట్ చేయండి ఒకసారి, మీకు కలెక్షన్ అయితే డెఫినెట్గా నచ్చుతుంది. అండ్ విజిట్ చేయలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. మోర్ దెన్ ఫైవ్ శారీస్ తీసుకున్న వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారండి. వీడియో కాల్లో అయినా మీరు చూస్ చేసుకోవచ్చు. అండ్ చూసారు కదా, మంచి మంచి షేడ్స్ ఉన్నాయి. Brown colour combination. And next one అండి, గ్రీన్ షేడ్ వస్తుంది. గ్రీన్లోనే మనకి టూ టోన్ కాంబినేషన్ అన్నట్లు ఉంటుందండి, foil design. And next one black combination, black with floral వస్తుంది అండ్ సాటిన్ బోర్డర్ వస్తుందండి. మనకి దీనికైతే బ్లౌజ్ కూడా రన్నింగ్ లోనే ఇచ్చేసారు, సెల్ఫ్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ పింక్ అండి. ఓకే, ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి లైట్ గా షిమ్మర్ లైన్ ఉంటుందండి. మీరు శారీ దగ్గరగా చూసుకోవచ్చు, లైట్ గా షిమ్మర్ లైన్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా మనకి ఫుల్ శారీలో ఏదైతే బ్లౌజ్ వస్తుందో అదే బ్లౌజ్ వచ్చిందండి. అండ్ ఇది కూడా చూడొచ్చు, అసలు ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో అండి ఈ శారీ కూడా. బోర్డర్ చూసారు కదా, అసలు కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. ఇందులోనే ఇంకో కలర్ కూడా ఉందండి ఆప్షన్ మీకు, బట్ డిజైన్ మారిపోతుంది. చాలా బాగున్నాయి రెండు శారీస్ కూడా. ఈ georgette వెరైటీస్ ఏవైనా సరే మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ అండి సింగిల్ శారీ వచ్చి. అండ్ నెక్స్ట్ వన్ అండి, ప్యూర్ georgette లోనే ఇంకొక beautiful colour, yellow with snuff combination అండి. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు, మనకి స్మాల్ మీడియం బోర్డర్ వచ్చేస్తుంది, వీవింగ్ బోర్డర్. అండ్ బ్లౌజ్ కూడా దీనికి చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారండి. అండ్ నెక్స్ట్ శారీ మీకు చూసినట్లయితే చాలా డిజైన్స్ లో కలర్స్ కూడా వచ్చాయండి. బ్లూ, బ్లూ కూడా కాదు, పీకాక్ బ్లూ వస్తుందండి with floral design, beautiful colour combination ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ అయితే చాలా బాగుండింది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
And next one bandhani pattern, black లో బాందిని ప్యాటర్న్ అండి. అండ్ దీంట్లోనే ఇంకొక కలర్, ఓకే బ్లూ షేడ్ వస్తుంది. Red red maroon mixed combination అండి.
క్లాత్ చూడండి ఎంత మెత్తగా ఉంటుందో, ప్యూర్ వస్తుందండి మీకు కంపల్సరీ.
ప్యూర్ georgette అండి. మనకి విశాల్, లక్ష్మీపతి ఇట్లాంటి వాటిలో వస్తాయి కదండి georgette ఫ్యాబ్రిక్, అలాంటి క్వాలిటీ వస్తుంది మీకు. క్వాలిటీ అయితే హెవీ ఉంటుంది. అండ్ ఈ సారీ మంచి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. And next one red with floral design. చూడండి ఎంత బాగుందో. చిల్లీ రెడ్ వస్తుందండి, రెడ్ కూడా with beautiful florals and border కూడా మనకి చక్కగా వీవింగ్ బోర్డర్ ఇచ్చారు. అండ్ ఈ ఫ్యాబ్రిక్లో లాస్ట్ శారీ అండి, pink sari, waves combination without border వచ్చేస్తుంది. అండ్ మనకి డోలాలో కూడా హెవీ క్వాలిటీ శారీస్ ఉన్నాయండి, కట్ శారీస్లో వచ్చాయి. నెక్స్ట్ ఆ కలెక్షన్ చూద్దాం.
అండ్ నెక్స్ట్ ఐటమ్ అండి, మీకు ప్యూర్ డోలా క్లాత్ వస్తుంది.
ఓకే
డోలాలోనే మీకు చాలా క్లాత్లు వస్తాయండి. సో అన్ని వెరైటీస్ నా దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయి, చూపిస్తాను. అండ్ ఇది చూసారు కదా, ఇదంతా మీకు వీవింగ్, థ్రెడ్ వీవింగ్, ఇదంతా ఇదంతా జరీ వీవింగ్ అనమాట.
ఓకే, శారీ మొత్తం థ్రెడ్ వీవింగ్.
ఎస్, వీటికి కూడా పళ్ళు రావచ్చు రాకపోవచ్చు అండి.
ఓకే ఓకే
బ్లౌజెస్ అయితే కంపల్సరీ వస్తాయి.
బ్లౌజ్ కూడా కంప్లీట్ వీవింగ్. ఇది బ్యాక్ సైడ్ అండి బ్లౌజ్, మీరు చూడొచ్చు, కంప్లీట్ వీవింగ్ వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చి ఇలా ఇలా ఉంటుంది ఫ్రంట్ సైడ్. cut saris అండి, ఇవి కూడా డోలా cut saris వస్తాయి, హెవీ క్వాలిటీ ఉంటాయి. అండ్ మనకి శారీ చూస్తేనే మీకు ప్రైస్ అర్థమైపోయి ఉంటుందండి. ఈ ప్రైస్ అయితే మీకు చాలా ఎక్కువ ఉంటుంది ఫుల్ శారీస్లో తీసుకోవాలి అంటే. ఇప్పుడు మనం ఇచ్చే ప్రైస్ అండి
ఇవి వచ్చేసి మీకు త్రీ ఫిఫ్టీ రూపీస్ పడతాయండి.
త్రీ ఫిఫ్టీ పడుతుంది. ఇది కూడా వీవింగే కదా,
క్లాత్ అయితే కంపల్సరీ మొత్తం మీకు బోర్డర్ ఏదైనా కానీ జరీ బోర్డరే వస్తుంది.
జరీ బోర్డరే వస్తుంది.
పల్లూస్ అనేవి రావచ్చు రాకపోవచ్చు అండి. మ్యాక్సిమం చాలా వరకు అయితే వచ్చాయి, బట్ వచ్చాయా రావా అనేది మనం చెప్పలేము.
ఓకే, అది చెప్పలేము. ఓకే, ఇది స్నఫ్ అండి, బ్లాక్ కాదు, స్నఫ్ వస్తుంది.
రీటైల్లో ఫోర్ హండ్రెడ్ అట్లా అమ్ముతున్నారండి కట్ శారీసే. మనకి హోల్సేల్గా ఇచ్చే ప్రైస్కే నేను రీటైల్గా కూడా ఇస్తున్నాను.
Okay, only three fifty rupees అండి.
క్లాత్ అయితే అల్టిమేట్ అండి, చాలా బాగుంది ఇది.
చాలా బాగుంది, క్లాత్ బాగుంది, డిజైన్స్ కూడా చాలా చాలా క్లాసీగా ఉన్నాయి.
ఇది కూడా సేమ్ మీకు సిక్స్ మీటర్స్ అట్లా ఎక్కువ కూడా రావచ్చు.
చిన్న బోర్డర్ వచ్చింది.
అండ్ మీకు కటింగ్లోకే వెళ్ళిపోతుంది, కుచ్చులలోకే వెళ్ళిపోతుంది కటింగ్ కూడా
ఓకే, కుచ్చుల్లోకి వెళ్ళిపోతుంది కటింగ్. మీరు నీట్గా జాయిన్ చేయించుకున్నారంటే అసలు తెలియని కూడా తెలియదండి. ఫుల్ శారీని ఏ ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి తీసుకున్నారో అనుకుంటారు. ఫుల్ శారీ ఫిఫ్టీన్ ఉంటుంది కదా, ఈ డిజైన్స్ కంపల్సరీ ఉంటాయి.
కంపల్సరీ మేడం. క్లాత్
మీకు డోలాలో ఈ ఫ్లోరల్ డిజైన్ ఫైవ్ హండ్రెడ్ అలా కూడా వస్తుంది. బట్ ఈ క్లాత్ అయితే కంపల్సరీ రాదు, క్లాత్ వేరియేషన్ ఉంటుందండి.
ఇది blouse
ప్యూర్ డోలా. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చు, ఇలా చక్కగా సీక్వెన్స్ బోర్డర్ వచ్చాయి, కొన్ని వీవింగ్ బోర్డర్స్ వచ్చాయి, కొన్ని గ్యాప్ బోర్డర్స్ వచ్చాయి, బిగ్ బోర్డర్స్ లో కూడా ఉన్నాయండి శారీస్. ఇవి ఏవైనా three fifty.
three fifty plus shipping అండి.
Okay, షిప్పింగ్ అడిషనల్ అండి. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా వాటి వెయిట్ని బట్టి, మీ డిస్టెన్స్ని బట్టి షిప్పింగ్ మారుతుంది. మీరు డైరెక్ట్ విజిట్ చేసి క్లాత్ చూసి తీసుకుంటామన్నా మోస్ట్లీ welcome అండి. మీరు vasavi క్లాత్ మార్కెట్లో ఉంటుంది షాప్.
అండి ఈ క్లాత్ చూడండి, ఇది కంపల్సరీ శారీస్. ఈ క్లాత్ వచ్చేసి ఏంటంటే మీకు టూ థౌజండ్ ప్లస్ వరకు కూడా ఉండే క్లాత్ ఇది.
అవును, సెల్ఫ్ వీవ్ వచ్చింది కదా, ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకి మొత్తం శారీ మొత్తం కూడా ఈ బోర్డర్ చూడండి, మీకు అది మొత్తం వీవింగ్ వచ్చిందండి all over sari.
అవును,
Even blouse కూడా వచ్చింది.
అలాగే బ్లౌజ్ కూడా.
అవును, మినిమం టూ థౌజండ్ ఉంటుంది ఈ శారీ అయితే.
ఇది వచ్చేసి మీకు గ్యాప్ బోర్డర్ వస్తుంది
గ్యాప్ బోర్డర్, వీవింగ్ బోర్డర్.
చూడండి. మంచి ఫ్యాన్సీ డోలాలోనే ఫ్యాన్సీ బిగ్ బోర్డరు.
అవును,
శారీ క్లాత్ చూస్తేనే అర్థమవుతుంది. ఓన్లీ ఇవి శారీస్కే కాకుండా మీకు కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటాయండి.
ఈ బిగ్ బోర్డర్స్ అయితే చాలా బాగుంటాయండి కస్టమైజేషన్కి. ఇది కూడా చూడండి, బోర్డర్ డిజిటల్ బోర్డర్ ఇచ్చారండి.
ఇది మీకు వచ్చేసి పైన బాడీ అనమాట, అండ్ కింద బోర్డర్ వచ్చేసి ఇది వస్తుంది big border.
okay, Violet shade అండి, స్ట్రైప్స్ వస్తాయి శారీలో.
ఇదంతా జరీ లైన్స్, మీకు శారీ మొత్తం వచ్చేది కూడా జరీ లైన్స్, ప్రింట్ కాదు.
జెరీ లైన్స్, ప్రింట్ కాదండి, ఆ స్ట్రైప్స్ మొత్తం కూడా లైన్స్ మీకు వీవింగ్ లో ఉన్నాయి.
ఈ శారీలో ఏది కూడా ప్రింట్ లేదండి, అన్ని జర్రీసే, థ్రెడ్ కానీ జర్రీ కానీ అట్లా శారీ ఫ్లోరల్.
అండ్ ఇది చూడండి, పైతానీ కాంబినేషన్ వచ్చింది, డోలా పైతానీ డిజైన్ అండి. ఇందులో అయితే మనం ప్రీవియస్ ఇంకొక కలర్ చూస్తున్నాము. బోర్డర్ మొత్తం కూడా వీవింగ్ లో ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ టెక్స్చర్ ఉందండి, రఫ్నెస్ లేదు, చాలా చాలా స్మూత్ గా ఉంది. ఓకే, కలంకారీ బ్లాక్ అండి, gap border with temple border combination వచ్చింది. అండ్ శారీ మొత్తం కూడా చూసారు కదా, మల్టీ కాంబినేషన్ లో ఈ డిజైన్ ఇచ్చారు. ప్రింటెడ్ డిజైన్ ఏనండి, బట్ అదైతే మీకు వాష్ లో పోవడం అట్లా ఏమి ఉండదు, ఫ్యాబ్రిక్ తో పాటు ఇంక్లూడ్ అయ్యి వస్తుంది.
ఇది వచ్చేసి కడ్డీ
ఓకే, నెక్స్ట్ వన్, ఇది కూడా మనకి శారీ మొత్తం జరీ లైన్స్ అండి, సిల్వర్ జరీ లైన్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ వచ్చింది, మీకు ఫుల్ శారీ కూడా అదే బ్లౌజ్ వస్తుందండి. And next one pink and orange mixed shade అండి, విత్ స్మాల్ కడీ బోర్డర్. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ చూడొచ్చు, మంచి బ్లూ కలర్ అండి. అండ్ బోర్డర్ అయితే చాలా యూనిక్ గా ఉంది, మిక్స్డ్ కాంబినేషన్ లో బోర్డర్ వచ్చింది.
ఇది కూడా బోర్డర్ పైతానీ స్టైల్లో ఇచ్చారండి. అండ్ ఈ శారీ అయితే మనకి ఇది కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుందండి. పైతానీ బోర్డర్ వచ్చింది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. మీరు ఒక చిన్న అకేషన్స్కి అట్లా కట్టేసుకోవచ్చు అండి. శ్రావణ మాసంలో టెంపుల్స్కి అలా వెళ్ళేటప్పుడు కానీ మీకు తక్కువ బడ్జెట్లో అయిపోతాయి. త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఇది కూడా చాలా కాస్ట్ ఉంటుందండి. ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది with digital print combination. And ఇది వచ్చి మనకి రెగ్యులర్ ప్రింటే వస్తుందండి. బోర్డర్ యూనిక్ ఇచ్చారు ఇందులో. ఓకే, అండ్ నెక్స్ట్ వన్ ఇందులో చూసారు కదా, ఇప్పుడు ఒక త్రీ కలర్స్ దాకా వచ్చాయండి మనకి కాంబినేషన్స్ వచ్చాయి. రెడ్, ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
ఇందులో కూడా మీకు త్రీ కలర్స్ వరకు వచ్చాయి.
ఎనీ శారీ అండి, మీకు నచ్చిన ఏ శారీస్ అయినా స్క్రీన్ షాట్ షేర్ చేసేయండి స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి. సింగిల్ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ అండి. అండ్ ఈ శారీ చూడండి, కాంబినేషన్ మనకి అక్కడక్కడ ఇలా షేడెడ్ లాగా ఇచ్చారు, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ అన్నట్లు. అండ్ బ్లౌజ్ కూడా మనకి చక్కగా కాంట్రాస్ట్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా టూ ఉంటుంది కదా ఈ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ హెవీ ఉంది,
కంపల్సరీ ఉంటుంది. అసలు ఇది ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ చూడండి,
ఫుల్ డిజిటల్ అండి.
Big border.
Next one wine combination. Sari అయితే లైట్ వెయిట్ ఉంటాయండి మీకు. శారీస్ కూడా స్టిఫ్నెస్ ఉండదు, ఫాలింగ్ ఉంటుంది అండ్ స్మూత్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చి డోలాలో కూడా మనకి ప్యూర్ డోలా మంచి క్వాలిటీ ఉన్నాయి. ఇది కూడా శారీ మొత్తం ఇలా వీవింగ్ వస్తుందండి. అండ్ బోర్డర్ వచ్చి వేవ్స్ ప్యాటర్న్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ ఇది శారీ మొత్తం వీవింగ్ చెక్స్ వస్తాయి, ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి మీకు శారీస్ లో.
ఇది కూడా మొత్తం జరీ లైన్స్ మేడం.
అవును, జరీ లైన్స్ వచ్చాయి. బోర్డర్ కూడా స్మాల్ జరీ ఇచ్చారండి. Blue and next beautiful sari అండి, లైలాక్ కలర్. ఇదైతే డోలా కాదండి, ఇది కోటా ఫ్యాబ్రిక్ వస్తుంది. And border gap border, colour combination చాలా బాగుంది. White white with small dot design అండి, ఫ్లవర్ డిజైన్ టైప్ లో వస్తుంది. And border black, yellow and red mixed combination. Second colour అండి ఇందులోనే. మీరు ఏ శారీ తీసుకున్నా కట్ మాత్రం కుచ్చిలోకి వెళ్ళిపోతుందండి. మీకు కట్ శారీ అన్నట్లు ఉండదు, ఫుల్ శారీ లాగానే ఉంటుంది డ్రేప్ చేసుకుంటే.
ఇది కూడా మీకు సెల్ఫ్ లో వచ్చింది చూడండి.
అవును, సెల్ఫ్ వీవింగ్ వచ్చింది మొత్తం. మీకు ఫ్యాబ్రిక్ చూడొచ్చండి, సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి.
వైలెట్ అండి. వైలెట్ ఇప్పుడు ఫుల్ ట్రెండ్ లో ఉంది. ఇందులో కూడా మీకు చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి.
ఇందాక ఇందులోనే నేను మీకు ఒక కలర్ చూపించానండి, సెల్ఫ్ వస్తుందని చెప్పి.
సెల్ఫ్ డిజైన్, అవును. ఇక్కడ దగ్గరగా చూస్తేనే అర్థమవుతుందండి. మీరు దగ్గరగా చూడొచ్చు, సాఫ్ట్ ఉంది మీకు సారీ కూడా చాలా చాలా సాఫ్ట్ ఉంది. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు, ఎంబోజింగ్ డిజైన్ ఉంటుందండి. ఆల్ ఓవర్ సారీ అదే డిజైన్ ఉంటుంది. ఈవెన్ బ్లౌజ్ కూడా వస్తుందండి మీకు. నెక్స్ట్ వన్ బటర్ఫ్లై డిజైన్ లో మిర్చి రెడ్ కలర్, మంచి red colour combination. And last but not the least అండి, బ్లాక్ శారీ చూడండి ఎంత బాగుందో. ఇది మాత్రం కట్టుకుంటే మీరు త్రీ ఫిఫ్టీ రూపీస్ శారీ అని ఎవ్వరు అనుకోరండి, ఎంత బాగుంది.
ఇది పళ్ళు.
అండ్ కలెక్షన్ అయితే చూసారు కదా, సూపర్ డూపర్ ఉన్నాయి.
ఓకే అండి, ఇలాంటి కలెక్షన్స్ కావాలి అంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేదంటే మనం Anshu Talkies వీడియోస్ కూడా పెడుతూ ఉంటాం, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. హోల్సేల్ వాళ్ళు కావాలి అనుకుంటే నాకు కంపల్సరీ వాట్సాప్ చేయండి, లేదా కాల్ అయినా చేయండి, ఎప్పుడైనా రిప్లై ఇస్తాను.
Okay, చూసారు కదండి కలెక్షన్.
Thank you.
కలెక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాను. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.